Hi friends, welcome to my channel. Friends, ముందుగా అందరికీ బోనాలు శుభాకాంక్షలు. అయితే మా ఇంటికి దగ్గరలో రేణుకా ఎల్లమ్మ అమ్మవారి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్కి ఈరోజే సండే రోజు బోనాలు చేస్తారు. అంటే ఇంకా నేను ఇవాళ కాస్త నైవేద్యం చేసుకెళ్తే బాగుంటుందని అనుకొని ఉదయం అయితే లేచి ఈ రకంగా గుమ్మం ముందు బాగా క్లీన్ చేసుకొని ఇలా అలికి ముగ్గులైతే వేసుకున్నాను. అయితే నేను ఇవాళ ఆరు చుక్కలు ఆరు వరుసలు వచ్చేటువంటి ముగ్గుని మా గుమ్మం ముందు వేసుకున్నాను. అయితే ఇవాళ మా మేడు కూడా కాస్త అర్లీగా వస్తాను మా అక్క, ఎందుకంటే గోల్కొండ బోనాలు ఇంకా లాస్ట్ కదా, ఇవాళ అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము మా ఫ్యామిలీ అందరం కూడా. ఇంకా అందుకని అర్లీగా వస్తానని చెప్పేసి తనైతే అర్లీగానే వచ్చేసింది. ఇంకా నేను బయట ఈ ముగ్గులు అన్నీ వేసుకునే లోపే తను ఇల్లు మొత్తం కూడా క్లీన్ చేసుకొని బౌళ్ళన్నీ కూడా క్లీన్ చేసుకుంది. అయితే ఇంకా నిన్న నైటే నేను మామిడాకులన్నీ కూడా తెచ్చిపెట్టుకొని ఉదయం లేచి గుమ్మాలకైతే కట్టేసుకున్నా. ఇంకా ఇక మేడు క్లీన్ చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను స్నానం చేసుకొని దేవుడి ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసి బొట్టు పువ్వులు అలంకరణ చేసి దీపారాధన కూడా చేసుకున్నాను. దీపారాధన చేసుకొని ఇంకా నైవేద్యం చేయాలని చెప్పేసి నేను కిచెన్లోకి అయితే వచ్చాను. అయితే ఇంకా మనము ఊర్లలో అయితే కట్టెల పొయ్యిని అలికి బొట్లు ఎలా పెడతామో నాకు ఇక్కడ కూడా పండగల అప్పుడు ఈ రకంగా స్టవ్కి బొట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం. ఇంకా అలా అని చెప్పి పొయ్యి పైన పాట్లో అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇక మాకు ఇక్కడ దేవుడికి బీరకాయ కర్రీ చేద్దామని చెప్పి ఇక బీరకాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర వేసి కొంచెం బీరకాయ కర్రీ చేశాను. ఇక నూనె పోలేలు చేయాలని చెప్పేసి కొంచెం వాటర్లో కాస్త బెల్లం వేసి కరిగించి గోధుమ పిండి వేసి కలిపి ఈ రకంగా బిళ్ళలు చేసుకొని ఇలా ఒత్తి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఫ్రై చేశాను. అయితే దేవుడికి చేసే ఈ మెయిన్ నైవేద్యం అంటే ఇది ఇక్కడ నూనె పోలేలే. ఇంకా ఈ నూనె పోలేలో కొన్నిసార్లు రవ్వ వేయొచ్చు, కాకపోతే రవ్వ వేస్తే గట్టి అవుతుందని మా పిల్లలు తినరని నేను జస్ట్ గోధుమ పిండి, ఇలాచీ పౌడర్, బెల్లం వేసాను. కాకపోతే హెల్తీ ఫుడ్ ఫ్రెండ్స్, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ నూనె పొలలు అన్నీ అయిపోయాక కొన్ని బజ్జీలు చేస్తే బాగుంటుందని చెప్పి అంతకుముందే ఒక బౌల్లో శనగపిండి, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కాస్త వంట సోడా, వాము వేసి కాసేపు నానబెట్టాను. ఇంకా ఈ నూనె పుల్లలు అన్నీ అయిపోయినాక అదే వేడిగా ఉన్న ఆయిల్లో ఈ కొన్ని మిర్చి బజ్జీలు, కొన్ని ఆనియన్ బజ్జీలు ఇది వేసేసాను. అయితే ఈ ఆయిల్ అనేది ఎంత బాగా కాలితే బజ్జీ కూడా లోపటి నుంచి చాలా బాగా కాలుతుంది. అయితే ఇంకోటి, మనము ఈ పచ్చిమిర్చిని కాస్త బయటికి కనిపించేటట్టుగా చేస్తే ఇంకా మిర్చి అనేది చాలా బాగా కాలిపోతుంది. ఇంకా ఇలా మిర్చి బజ్జీ కూడా అయిపోయింది. అయిపోయినాక నా నైవేద్యం అయితే రెడీ ఫ్రెండ్స్. చూడండి, రైస్, బీరకాయ కర్రీ, ఇంకా నూనె పోలేలు, కొన్ని బజ్జీలు, ఇంకా పెరుగు, ఈ ఐదు కూడా ఐదు రకాల దేవుడికైతే తీసుకెళ్తాను. అలానే ఇంకా వంట అంతా అయిపోగానే కౌంటర్ టాప్, స్టవ్ మొత్తం కూడా మెస్సీగా ఉంటే అంతా క్లీన్ చేసుకొని ఇక దేవుడికి నైవేద్యం పెట్టేసి టెంపుల్కి వెళ్ళాలని రెడీ అయిపోయాము. అయితే మా పెద్ద పాపకి ఇవాళ సండే కూడా ఎగ్జామ్ ఏదో ఉందని చెప్పి మా సార్, మా పాప ఇద్దరు కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్తూ వెళ్తూనే అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్ళారట. ఇంకా నేను మా చిన్న పాప అయితే టెంపుల్కి వచ్చాము. కాకపోతే చాలా రష్గా ఉంది. ఉదయం వచ్చే బోనాలు ఉదయం వచ్చాయి. ఇంకా చాలా రష్గా ఉంది. ఇంకా అక్కడే మేము కొన్ని పిక్స్ తీసుకున్నాం, నేను మా చిన్న పాప. ఇంకా ఆ రకంగా ఉదయం అంతా అలా గడిచిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసి లంచ్ చేసుకొని కాస్త రెస్ట్ తీసుకొని ఇక ఈవినింగ్ కూడా కొన్ని ఈవినింగ్ వర్క్స్ అన్నీ చేసేసుకొని దీపారాధన చేసుకున్నాము. అయితే ఇంకా ఇక్కడ మా కాలనీలో ఎలా ఉంటుందంటే, అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే ఇంకా ఈవినింగ్ కూడా కొన్ని బోనాలు వెళ్తాయి. మార్నింగ్ ఏమో ఘటం అంటారు కదా, అంటే కళ్ళు కుండను తీసుకొని గౌడ్స్ ఫస్ట్ వెళ్తారట. వాళ్ళతో పాటే కొన్ని బోనాలు ఉదయం వెళ్తాయి. ఇంకా కొందరేమో ఈవినింగ్ తీసుకెళ్తారు అన్నట్టు ఈ టైంకి. ఈ టైం అంటే సిక్స్ ఓ క్లాక్ అలా. చూడండి ఫ్రెండ్స్, ఈ టైంకి వెళ్తున్నాయి బోనాలు. అయితే ఇక్కడ టెంపుల్ కమిటీ వాళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ టైం కొన్ని డి డిఫరెంట్ ప్రాంతాల నుంచి కొంత మంది నృత్యకారులను అయితే పిలిపిస్తారు. అయితే వాళ్ళు చాలా అందరికి కూడా చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఒక వన్ టూ త్రీ అవర్స్ పట్టొచ్చు ఫ్రెండ్స్ ఒక కాలనీ నుంచి టెంపుల్కి వెళ్ళడానికి. ఆ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ డ్యాన్సెస్ చేస్తూ వాళ్ళ వేషధారణ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే కొందరేమో నెమలి పించాలు అవన్నీ కట్టుకొని అలా డ్యాన్స్ చేస్తుంటారు. ఇంకా కొందరేమో ఈ రకంగా వాళ్ళ డిఫరెంట్ ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క టైప్గా రెడీ అయ్యి ఇలా డ్యాన్సెస్ చేస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్. అయితే ఇంకా ఈవినింగ్ టైం నాకు ఉదయం లేచి ఉదయం పని అంతా అయ్యేసరికి చాలా అలసటగా అనిపించి ఇంకా ఈవినింగ్ కిందికి వెళ్ళాలని అనిపించలేదు. కాకపోతే ఇంకా పైనుంచి అయినా చూద్దామని పైనుంచి చూస్తూ ఈ రకంగా ఫోర్త్ ఫ్లోర్ నుంచి ఒకసారి విండోలో నుంచి, ఒకసారి ముందు నుంచి, ఇంకొకసారి బాల్కనీలోంచి ఇలా వీడియోస్ అయితే తీస్తున్నాను. వాళ్ళు ఎక్కడెక్కడ కనిపిస్తే అక్కడ తీస్తున్నాను. అంటే చాలా చూడదక్కని దృశ్యము ఫ్రెండ్స్, చాలా బాగుంటున్నాయి వాళ్ళ నృత్యాలన్నీ కూడా. అసలు బ్యాచెస్ బ్యాచెస్గా ఒక ఫోర్ ఫైవ్ బ్యాచెస్ ఉంటారు. ఒకరు ఒక దగ్గర, ఇంకొంచెం ముందుకు ఇంకొకరు, ఇంకొంచెం ముందుకు ఇంకొకరు, ఈ రకంగా బ్యాచెస్ బ్యాచెస్గా వాళ్ళు డ్యాన్సెస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ అక్కడ అసలు ఈ రోజు మొత్తం కూడా మా కాలనీ వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే అసలు ఉదయం నుంచి ఎంత హడావిడి ఉన్నా సాయంత్రం ఈ డ్యాన్సెస్ ఇవన్నీ చూసే వరకు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఇలా బొమ్మలు, ఇంకా బోనాలు కూడా అసలు ఎప్పుడో ఫైవ్ థర్టీకి ఏమో స్టార్ట్ అయితే ఇది seven o'clock time friends. ఇంకా ఇక్కడే ఉన్నారు. ఇంకా మేబీ నైన్ వరకు టెంపుల్కి రీచ్ అవుతుండొచ్చు. ఈ రకంగా అయితే ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కమెంట్ చేయండి. Thanks friends, thanks for watching.